హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అరకు ప్రయాణంలో ఉన్నాం. అరకు ప్రయాణం అంటే ఎంతో ప్రకృతితోటి మనం పూర్తిగా మమేకమై ఆ ప్రకృతి అందాలతోటి మైమర్చిపోవచ్చు. నిజంగా అంటే ఎవరైనా అరకు ప్రయాణం చేసి ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. అరకు అంటేనే మనకు భూతల స్వర్గంలాగా అనిపిస్తుంటుంది అనమాట. కాబట్టి ఈరోజు అరకు ప్రయాణంలో భాగంగా bhadrachalam నుంచి స్టార్ట్ అయ్యాం మేమైతే. bhadrachalam నుంచి ఇలా చింతూరు, చింతూరు నుంచి సీలేరు ఇట్లా వెళ్ళామన్నమాట. ఈ క్రమంలో మనకు కనపడేటువంటి ప్రతి అంశాన్ని కూడా చూస్తూ వెళ్తూ ఉన్నాం. చూడండి, పచ్చదనంతో కొండలు, గుట్టలు, అడవి ఎలా స్వాగతం పలుకుతుందో. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ ప్రాంతంలో గిరిజనులు వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో పెరటి తోటల్లో పెంచుకునే ఈ మన కొండ చీపుర్లు అంటాం కదా, మన దగ్గర ఇండ్లు ఉడ్చడానికి గచ్చును, ఎస్పెషల్లీ గచ్చును ఉడ్చడానికి వాడుకునే కొండ చీపుర్లు అనమాట ఇవి. కొండ చీపుర్ల సాగు ఇక్కడ పెరటి తోటల్లో ఈ ఆదివాసీలు సాగు చేస్తుంటారు. చూడండి ఎంత అందంగా, నిజంగా రెండు కళ్ళు సరిపోవడం లేదు చూడడానికి.
పెళ్ళండి. నేను ఆ!
చింతపల్లా మీది? ఆహా!
ఊ ఊరొచ్చాను.
ఓకే. ఆ!
చుట్టాలని.
ఓకే.
చెల్లి పెళ్ళికని వచ్చాను ఇక్కడ.
ఓకే. ఇదంతా అంటే ఈ కొండ చీపుర్లు ఎక్కడ అంటే ఇప్పుడు వేసవిలో మొత్తం కోసేస్తారా దాన్ని?
ఆ! వేసవిలో ఈ నెలలోపు కోసిస్తారు. వచ్చే నెలకి.
ఓకే. అంటే ఎక్కడ అమ్ముతారు దీన్ని?
ఇవి ఇక్కడ సంతలోనే అమ్ముతారు.
సంతలో. ఎంత ఎట్లా చీపురు ఎంతకు అమ్ముతారు మీరు?
ఒక్కో చీపురు కట్టకి వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు అలాగ అమ్ముతారు.
పెద్దగుంటాయా మీరు కోసే చీపుర్లు మరి?
మామూలుగా మనం తుడుచుకున్న రీతిగా ఉంటది.
అంటే మరి బయట సూపర్ మార్కెట్‌లలో కూడా వంద రూపాయలకి వస్తా ఉన్నాయి కదా! మీరు ఇక్కడ వంద రూపాయలకి అమ్మితే మరి వాళ్ళకి ఎట్లా వస్తాయి అక్కడ అంత రేటు?
మరి మాకు కూడా గిట్టాలి కదా!
గిట్టాలిలే మరి తక్కువ ఉంది. అక్కడే తక్కువ ఉందిగా సిటీలో, మరి మీ దగ్గర ఎక్కువ చెప్తున్నారుగా.
హ్మ్.
ఆ! అంటే ఈ వంట చెరుకు మరి వంట చెరుకు చానా సేకరించారు ఎందుకు అట్లా అంతంత?
ఇవి వర్షాకాలము తెచ్చుకొని కాల్చుకోవడానికి ఇబ్బందిగా ఉంటది కాబట్టి, ముందుగా జాగ్రత్తగా తీసుకొనొచ్చి మరి పెట్టుకుంటాం.
అంతేనా? ఓకే.
మనం చూస్తున్న ఈ జలపాతం ఐస్వాల్ జలపాతం, ఐస్ కూల్ జలపాతం ఏదో అంటారట ఇక్కడ స్థానికంగా. నిజంగా అంటే మేము మార్చి నాలుగో తారీఖు అట్లా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎంత చల్లగా ఉన్నాయంటే అసలు చెప్పడానికి వీల్లేదు. అంటే మార్చి నెలలో కూడా ఆ కొండల నుంచి వచ్చేటువంటి జలపాతం, సహజసిద్ధంగా వచ్చేటువంటి జలపాతం ఇంత కూల్గా, మన ఫ్రిడ్జ్లో వాటర్ కూడా పనికిరానంత కూల్గా ఉన్నాయి. పెద్ద మర్రి చెట్టు, మర్రి చెట్టుకి ముడుపులు కట్టున్న దృశ్యం ఇది. ఇది దారకొండ గ్రామం. దారకొండ గ్రామంలో దారాలమ్మ వారి ఆలయం ఒకటి ఉంటుంది ఈ కొండ మీద. చాలా మలుపులు, టర్నింగ్లు, రకరకాలుగా, అంటే ఆ గుట్టెక్కే క్రమంలో చాలా డేంజర్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంత పెద్ద గుట్ట మీద నట్ట అడవిలో ఈ దారాలమ్మ తల్లి ఉంటుంది. ఈ దారాలమ్మ తల్లికి ఎదురుగానే కరెక్ట్గా ఒక మర్రి చెట్టు. భక్తులంతా కూడా అమ్మవారిని కోరికలు తీర్చేందుకు, కోరికలు తీర్చమని కోరేందుకు ఈ ఎర్రటి వస్త్రంలో ముడుపులు కడతారు. ఆ ముడుపులకు సంబంధించి ఈ మర్రి చెట్టు అంతా నిండిపోయింది, చూడొచ్చు మనం. అంటే ఇంకా ఎంతమంది భక్తులు ఇదంతా కట్టుకుంటూ కట్టుకుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇదంతా దారాలమ్మ తల్లికి కట్టినటువంటి ముడుపులు అనమాట ఇవన్నీ. ఇది మనకు దారకొండ గ్రామంలో కనపడుతుందన్నమాట ఆలయం. ఇది ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆలయం నిర్మాణం జరిగినట్టుగా మనకు ఆ బిల్డింగ్ మీద, అంటే అమ్మవారి ఆలయం మీద రాసి మనకు కనబడుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం ఆలయం లోపలికి వెళ్తా ఉన్నాం. మీకు అమ్మవారిని చూపించే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే పూర్తిగా స్టిల్ అట్లనే చూపించలేను. ఇక్కడ కొంచెం రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పూర్తిగా చూపించలేను, ఏమనుకోవద్దు.
లోపల కనపడుతుంది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ నీళ్లు కొండ మీద నుంచి డైరెక్ట్గా వస్తుంటాయి అన్నమాట. ఆ వచ్చే నీటినే పైపుల్లోకి మార్చారనమాట. ఎక్కడా కూడా మోటార్లు కానీ ఇట్లాంటివి ఏమీ లేవు. కాబట్టి ఈ నీళ్ళు కూడా చాలా చల్లగా ఉంటాయి అన్నమాట.
దార వస్తుందట, దానికి పైపు తగిలించారనమాట.
కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వస్తున్నారు. ఇక్కడికి పోయి ప్రయత్నం.
దారాలమ్మ దారాలమ్మ తల్లి.
దారాలమ్మ తల్లే. ఎప్పుడు జాతర ఎప్పుడు జరుగుద్ది?
మరి నెల కొంచెం నెల ఉంటారు
పెద్ద జాతర వచ్చే నెల ఉగాదికి ఉగాది జరుగుతుంది.
ఉగాదికి.
బాగా వస్తారా జనాలు?
ఈ పటాసాల బాబు.
ఏం పేరు మీ పేరు?
నా పేరా లక్ష్మి.
లక్ష్మి. ఇంటి పేరు?
ఇంటి పేరు టాంగుల లక్ష్మి.
టాంగుల. రెడ్లా?
భక్తాలు.
భగతా. ఓకే. మరి ఇక్కడే పని చేస్తావా నువ్వు?
ఇక్కడ ఉండిపోతున్నాం బాబు. అలా అదే మీ దాకా ఉన్నది మా ఇల్లు.
మీది ఉన్నదా? ఓకే సరే.
రాము.
కొర్ర రాము. యాడికి పోయేస్తున్నావు? యాడికి పోయేస్తున్నావు? అయ్యో, ఎక్కడికి పోయేస్తున్నావు?
అక్కడ బాబు కొండ మీదకి పొలాలు ఉన్నాయి.
పొలాలు ఉన్నాయి.
అది
రాము నీ పేరు. ఓకే.
ధాన్యం రూపియాచి ధాన్యంకి ధాన్యం కొండ మీదకి అదిలో ఆ కొండకి ధాన్యం రూపియాచి పందులు మొన్న వస్తాయి.
కొండ కొండ మీద ఉందా? పందులు వస్తాయి.
పందులు పందులు ఇది ఇది కత్తి.
ఇది ఇది చెట్లు నరకటానికా? చెట్లు. ఇదేంటి మరి? ఇదేంటి బొమ్మ చాలా బరువు ఉందిగా.
ఇది ఇది బాబు ఇది పందులకి ఒక లగాబాకి అది.
ఇటు పట్టు. ఒక్క నిమిషం, పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అంతే. అది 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 పందులు
ఆహా, ఓహో, ఏమంటారు దీన్ని?
బలెం.
బల్లెం. ఓహో, డిల్లెం బల్లెం ఇదేనా?
ఢిల్లీ బలెం
ఓకే, ఇట్లా వేస్తావా? బాగుంది బాగుంది. మొత్తం మొత్తం ఐరన్ ఉంది.
అంతే.
ఓకే, చేను దగ్గరకు వేస్తున్నావు. కొండపోడు, కొండపోడు.
అది అది ఇది చంప చంప పూలు.
ఇదేం పూలు? పూలు. ఓహో, సంపంగి. ఓకే, అడవిలో ఉన్నాయి సంపంగి.
అంతే.
ఒక్క నిమిషం. బాబా అద్భుతం. ఇది నాటుతావా ఇంటి దగ్గర? ఇదేనా దీన్ని?
ఇది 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 మందు ఇది మందు ఇది మందు ఇది మందు ఈ చెట్టు మందు మందు.
మందు. ఓకే ఓకే ఓకే. ఇది తంగేడు, తంగేడు, తంగేడు. ఇది ఏం చెట్టు?
ఇది కిత్తడి కిత్తడి
కిత్తడి, కిత్తడి, తంగేడు,
దుంబ కిత్తడి.
దుంబ కిత్తడి. ఓకే ఓకే. ఇది సంపంగి.
ఎట్టా చంప పూలు.
ఇది సంప పూలు దేనికి?
అదే ఎట్టా మాపురు పూజకి చొంగాయవకి మాపురు దేవుడి పూజకి
ఓకే ఓకే. దేవుడు దేవుడు అమ్మ అమ్మ పూజకి.
దా దేవుడి పూజకి
ఓకే, బల్యం. చేను దగ్గరికి అయితే పోయేస్తా ఉన్నావు.
అంతే.
Okay okay, thank you,
Thank you, bye bye bye.
thank you. Araku వస్తే తప్పకుండా చూడాల్సినటువంటిది మ్యూజియం, ట్రైబల్ మ్యూజియం. ఇక్కడ ఆదివాసీలలో ఉన్న తెగలు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ అలవాట్లు, ఇవన్నీ కూడా మనకి ఈ మ్యూజియంలో కనపడతా ఉంటాయి. అంటే అక్కడక్కడ నాకు తెలిసి విగ్రహాల రూపంలో అయితే పెట్టారు. మ్యూజియం అంతా కూడా మనకు కనపడుతూ ఉంటుంది. అది ఏమంటే కొన్ని కొన్నిటిని మాత్రమే కవర్ చేసామంటే మొత్తం కవర్ చేయాలంటే గంటలు గంటలు వీడియో అయ్యే అవకాశం కనపడతా ఉంది. కాబట్టి కొంత మేరకు కొన్ని కొన్ని ముఖ్యమైన సాంప్రదాయాలను మాత్రమే ఇందులో కవర్ చేసాం. ప్రస్తుతం అయితే మనం లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాం మ్యూజియంలోకి. ఇదే అరకు ట్రైబల్ మ్యూజియం. మ్యూజియంలోకి ఎంటర్ అయిన వెంటనే మనకు కనిపించేటువంటి అద్భుత దృశ్యం ఆదివాసీ మహిళలు దింసా నృత్యం దింసా నృత్యం చేసేటువంటి ఒక కట్టు కనపడుతుంది అనమాట ఇక్కడ. అది చూడంగానే మనకు వెంటనే మనం కూడా వాళ్ళతో కలిసి ఒక రెండు అడుగులు వేస్తే బాగుండనిపించి ఆ ఫోటోలు దిగడానికి కావచ్చు, వీడియోల కోసం కావచ్చు, అద్భుతంగా లుక్ కనపడటం కోసం కనపడతా ఉంటుంది. నిజంగా ఇది చూస్తే ఖచ్చితంగా డ్యాన్స్ వేసినట్టుగా ఆ సాంప్రదాయాలని ఉట్టిపడేలాగా తీర్చిదిద్దారు. హ్యాట్సప్. ఇదే ఆదివాసీ మ్యూజియం లోపలికి అంటే ఆ బిల్డింగ్లోకి మనం ఎంటర్ అవుతా ఉన్నాం. ఆ బిల్డింగ్ నమూనా కూడా గమ్మత్తుగా ఉంది. అంటే మనకి పూరి గుడిసె నమూనాతోటి నిర్మించారు. అయినా సరే సాంప్రదాయం ఉట్టిపడేలాగానే కనపడతా ఉంది బిల్డింగ్ అంతా కూడా. ఇది రెండు అంతస్తుల్లో ఉంటుంది బిల్డింగ్. మ్యూజియం లోపల ఆకట్టుకునే ఒక చిత్రం మనకి చూడొచ్చు. ఇద్దరు అమ్మలు ఉన్నారు, ఆదివాసీ అమ్మలు. ఇప్పట్లాగా మనకు రైస్ సూపర్ మార్కెట్లో నుంచి కొనుక్కొచ్చేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో లేవు. సూపర్ మార్కెట్లే కాదు, కిరాణాలలో కూడా రైస్ దొరికేది కాదు. పండించినటువంటి ధాన్యాన్ని నిల్వ చేసుకొని ఉదయం పూటే లేచి, అంటే తెల్లవారుజామున మూడు గంటలకే లేచి దంపుకునేవాళ్ళు రోట్లో వేసి అది ధాన్యాన్ని ఆ రోళ్ళలో వేసి దంపుకొని, మిగతా ఇప్పుడు సోళ్ళు లాంటివి అంటే మీకు తెలుసు రాగులు అవన్నీ కూడా విసురుకొని జావ కాసుకునే పరిస్థితి, వడ్లనైతే దంపుకునేటువంటి పరిస్థితి ఉండేది. అది మన కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడ దృశ్యాన్ని చూడొచ్చు మనం. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా అన్న మన అందెశ్రీ గారు రాసినటువంటి పాట మనకు గుర్తొస్తుంది. ఆదివాసీ దేవుళ్ళు ఎక్కడ కూడా ఇలా ఉంటుంది రూపం అనేటువంటిది ఎక్కడ ఉండదు ఆదివాసీలకు. ఇప్పుడు మనకు హిందూ సాంప్రదాయంలో చెప్పినట్టుగా రాముడు ఇట్లుంటాడు, కృష్ణుడు ఇట్లుంటాడు, లక్ష్మీదేవి ఇట్లుంటుంది, ఇవన్నీ ఏవి లేవు. ఆదివాసీలకు ఎప్పుడూ కూడా ఒక రాతిని ఇక్కడ నిలబెడతారు, లేదనుకుంటే వాళ్ళు ఉన్న చోటనే ఏ పుట్టనో చెట్టునో కొంచెం పసుపు కుంకుమ వేసేసి అక్కడే మొక్కులు తీర్చుకుంటారు అనమాట. అదే నమూనా ఇప్పుడు మనకి ఇక్కడ అరకు మ్యూజియంలో కూడా కనపడతా ఉంటుంది. ఎట్లా అసలు ఆదివాసీలు ఆ దేవుళ్ళు ఎట్లా ఉంటాయి, అక్కడ దేవతలను ఎట్లా పూజిస్తారు అనేటువంటిది మనకి ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. మరొక అద్భుతమైనటువంటి ఘట్టం పెండ్లి కొడుకుని చేసేటువంటి ఘట్టం అనమాట. పెండ్లి తంతు ఎట్లా ఉంటుంది, పెళ్లి కొడుకుని ఎట్లా తీర్చిదిద్దుతారు. మన దగ్గర అయితే చాలా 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 ఉన్నాయి. అంటే ఒక్కొక్కటికి ఒక్కొక్క స్టైల్ ఉంది పెళ్లి చేయడంలో. కానీ ఇక్కడ ఆదివాసీల స్టైల్ ఏంటో చూపించారు. ఆదివాసీ గ్రామాల్లో ఒక ఇద్దరు మనుషులు, అంటే కొత్త మనుషులు కానీ లేదనుకుంటే చుట్టాలు కానీ ఎవరైనా కలిస్తే వాళ్ళ పలకరింపు ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఆప్యాయత ఎలా ఉంటుంది అనేటువంటిది ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నారు. ఎట్లా వాళ్ళు పలకరింపు, వాళ్ళు ఎలా ఎలా కలుసుకుంటారు, ఎలా మందలించుకుంటారు, వీటన్నిటిని కూడా ఇక్కడ స్పష్టంగా చూస్తూ ఉన్నారనమాట. అట్లనే ఆ బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి మీరు, వాళ్ళు వంటలు చేసే పద్ధతి, ఆడవాళ్ళు వాళ్ళు కూడా ఎదురొచ్చేటువంటి పద్ధతి, ఇవన్నీ కూడా మనకి ఈ మ్యూజియంలో కనపడతాయి అన్నమాట. ఇప్పటివరకు మనం మ్యూజియంలో ఉన్నటువంటి కొన్ని సాంప్రదాయాలను చూసాం. అట్లనే ఆదివాసీలకు అతి ముఖ్యమైనది మద్యం అలవాటు. అది అంటే గిలకతాళ్ళని ఆ ప్రాంతంలో ఎక్కువ కొండల మీద గిలకతాళ్ళు ఉంటాయి అన్నమాట. గిలకతాళ్ళు అంటాం, జీలుక్కళ్ళు అంటాం, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ ఎక్సలెంట్, అసలు నిజంగా అద్భుతంగా ఇక్కడ అంటే ఆ చెట్టు ఎక్కే దృశ్యం కావచ్చు, ఆ మహిళలు వేరే వాళ్లకు కళ్ళు అంటే ఆ మద్యాన్ని పోసేటువంటి విధానం కావచ్చు, అదంతా కూడా కండ్లకు కట్టినట్టుగా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇది మాత్రం నన్ను బాగా ఆకట్టుకుంది అసలు. తదేకంగా దాని వైపే చూసుకుంటూ ఉన్నాను నేను. మీరు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక ఇక్కడ అరకుతో పాటు చూడాల్సిన ప్రదేశాలు అయితే ఉండొచ్చు, కానీ మేమైతే ఇంకా ఎటు వెళ్ళలేదు, ఎందుకంటే అరకుతోటే ముగించేసాం. వాతావరణం ఏం మాకు సహకరించలేదు. ఇక చివరిగా మనకు హరిత హోటల్, ఇది Telangana tourism sorry Andhra tourism వాళ్ళది ఇది. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఫ్యామిలీలతో ఉండాలనుకుంటే ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ ఉండి మిగతా అంటే ఒక రోజుతోటి అరకు ప్రయాణం అయిపోయేది కాదు. అందుకే ఈ హరిత హోటల్ మనకి చివరి మజిలీలాగా చూపించాలనుకొని చూపిస్తూ ఉన్నాం.